హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga V D I S H V S smart hybrid engine car అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారండి. ఈ కారు ఢిల్లీ కారు అయితే ఉంది, ఢిల్లీలో అయితే ఉందండి. ఈ కారు ఢిల్లీ కారు ఢిల్లీలోనే అయితే ఉంది. మీరు ఒకవేళ వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్తా అంటే మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. మీరు రాలేని పక్షంలో ఆల్రెడీ చెక్ చేసి పెట్టినటువంటి కారే ఈ కారు పెడుతున్నాను. ఒకవేళ మీరు రాలేని పక్షంలో ఢిల్లీలో ఢిల్లీకి రాలేని పక్షంలో car cost container charges commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు కారు రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. నాలుగు టైర్స్ చూసుకున్నట్లయితే అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఒక ఎనభై శాతం అయితే ఉందండి. మైలేజ్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో హైవే మీద వన్ లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. A C working, rear A C vents working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. సెవెన్ సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కానీ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. కారు చాలా నీట్గా అయితే ఉందండి. పిల్లర్స్ విషయంలో నాలుగు పిల్లర్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కారు ఇన్సూరెన్స్ కూడా ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఫైనాన్స్ అయితే ఏం లేదండి. కారు కాస్ట్ ఇక్కడ ఢిల్లీలో ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే వేరుగా అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ertiga S H V S smart hybrid engine car, రెండు వేల పదహారు వీడిఐ వేరియంట్. బానెట్ మీద కానీ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉందండి. అలాగే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయండి. ఇది సెకండ్ హ్యాండ్ కారు, కొత్త కారు అయితే కాదండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది.
అలాగే చూసుకున్నట్లయితే రిమ్ అయితే వస్తుంది. రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. రూఫ్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. ఎటువంటి మరకలు కూడా అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్, బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే రీడి క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. బానెట్ కోలు వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. వందకి ఎనభై శాతం థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, పేస్టింగ్ కానీ, లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రస్ట్ అయితే ఏం రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి స్టెప్నీ టైర్ చూడొచ్చు. ఒక డెబ్బై ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, చూడొచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్లు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదు. A B S anti lock braking system ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది, చూడొచ్చండి. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదహారు car, Maruti Suzuki Ertiga V D I S H V S engine అండి. అలాగే నలభై తొమ్మిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ ఐదు లక్షల యాభై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.